లోకాన్ని కలిగించిన తరువాత లోకంలో సర్వము మానవ ఆకారానికి సరిపోయినట్టుగా రుచులు కానీ, రంగులు కానీ, వాసనలు కానీ అన్నీ సృష్టించాడు. మనిషి చేతికి ఇచ్చాడు. వృద్ధి చెందు, ఓ ఎంతమందిని కంటావో కాను, మనుషుల సంఖ్య ఆరంభించావు. ఆరంభమైన వాడే నరహంతకుడైపోయాడు. వాడిని కన్నతల్లి అబద్ధికురాలైపోయింది అని డిస్టర్బ్ చేసింది. నువ్వు కోటాను కోట్ల సంవత్సరాలు నీ పిల్లల గురించి పాటుపడి వాళ్ళ చేతికి అన్ని నోటి దగ్గరికి అందించి నువ్వున్న లోకానికి తీసుకెళ్ళిపోతావనా ఈ ప్లాన్ వేసావు? నువ్వు ఎలా వస్తారో చూస్తాను వాళ్ళ దగ్గరికి అన్నాడు. యేసుక్రీస్తు కాలానికే వాడు కైవసం చేసుకున్నాడు ప్రపంచ జనాన్ని. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు యేసుక్రీస్తు అన్నమాట. మరి దేవుడికి తెలియదా అంటే తెలుసు. మరి ఎందుకు చేశాడు? మరి నీ గొప్పతనం ఏంటి? అలా నువ్వు ప్రశ్నిస్తావనే యేసుక్రీస్తుని పంపించాడు. నీలాంటి శరీరాన్ని ధరింపజేసి నీలాంటి దేహాన్నిచ్చి యేసును పంపాడు. యేసు తట్టుకున్నాడు, గెలిచాడు. నువ్వు తట్టుకోలేకపోయావు, ఓడిపోయి దాని కాళ్ళ కింద పడిన కుక్కురు పేన్లో పడున్నావు అంతే దాని కాళ్ళ కింద. సాతాను శీఘ్రముగా మీ పాదాల క్రింద చితుకు తొక్కిస్తానన్న దేవుని మాటను పక్కకు తోసి మనం వెళ్ళి దాని పాదాల కింద చితుకు తొక్కబడుతున్నాం. ఈరోజు అన్ని అబద్ధాలే, అన్నీ మోసాలే, అన్నీ పాపాలే, అన్నీ దారుణాలే. బాబా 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 నరజాతి అంటే నా అసహ్యం. మరి క్రీస్తుని ఎందుకు పంపించడానికి కూడా ఆదర్శవంతుడిగా దాసుని స్వరూపము ధరించి తన్ను తానే రిక్తునుగా చేసుకున్నాడు. శరీరధారి అయిన దినములలో మహారోదన కన్నీళ్లతో. ఎందుకండి ఆయనకని బాధలు? ఎందుకండి ఆయన కొరడా దెబ్బలు? ఎందుకండి ఆయనకు ముళ్ళ కిరీటం? ఎందుకండి ఆయనకు సిలువ వేయటం? ఎందుకండి ప్రతి రక్తపు చుక్క శరీరంలో లేకుండా నీళ్లు వచ్చినంతగా కారిపోయింది దేహంలో? మీ అసమర్థతకు ఆదాము నుండి యేసుక్రీస్తు వరకు, ఆదాము నుంచి యేసుక్రీస్తు వరకు మనుష్యులు చేసిన పాపాలు వాళ్ళను చుట్టుముట్టకుండా ఉండడానికి క్రీస్తు శకపురుషుడిగా కాల మధ్యముడుగా వచ్చి తన ముందు తరాలన్నింటినీ ఆదాము దగ్గర నుంచి అందరినీ వాళ్ళ పాప ప్రక్షాళన చేశాడు ఆయన. తర్వాత సిలువ నుంచి మనం క్రైస్తవ్యం ప్రారంభమైంది. యేసుక్రీస్తు శకపురుషుడిగా లోకానికి వచ్చాడు. ఆయన ఎందుకు శకపురుషుడు చేశాడో తెలుసా? ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ అతని పేరు జ్ఞాపకం చేసుకోగానే వాళ్ళకి ఏమర్థం కావాలి? యేసు అంటే రక్షకుడు, ఇమ్మానుయేలు అంటే తోడుగా ఉంటాడు, క్రీస్తు అంటే చక్రవర్తి రాజు. ఇవెందుకు నీకు గుర్తు చేస్తున్నాడు? నిన్ను పాలించటానికి, నిన్ను ఆదుకోవడానికి, నీకు నేర్పించటానికి ఆయన రాజ్యపాలన చేస్తున్నాడు. ఆయన రాజ్యపాలనలో మీకు ఏమందుతుంది? జీవాహారాన్ని అందిస్తున్నాడు.